ఓకే సార్, ఇప్పుడు కవర్లు ఒకసారి చూడండి. కవర్లు పెట్టే పెద్ద కవరు, చిన్న కవర్లు, దాంట్లో ఫామ్స్ అన్ని చూడండి. ఫస్ట్ ఏంటి అనుకుంటున్నామండి, చెప్పాను ఇప్పుడు బ్రౌన్ కలర్లో ఉన్నది, గోధుమ రంగు కలర్లో ఉన్నది బ్యాలెట్ పేపర్ అకౌంటు, ప్రిసైడింగ్ అధికారి డిక్లరేషన్, పేపర్ సీల్ అకౌంటు, presiding అధికారి డైరీ, సందర్శన షీటు, ఇది బ్రౌన్ కలర్. ఓకేనా, ఇది అయిపోయింది. గ్రీన్ ప్యాకెట్ ఆకుపచ్చ రంగుది, చట్టపరమైనది, ఇది సీల్డ్ కవర్. ఇది ఏం చేయాలండి? సీల్ చేయాలండి ఇది. రైట్. ఈ గ్రీన్ ప్యాకెట్ పెద్ద కవర్లో కింద పేర్కొన్న 7 కవర్లు ఉంచాలి. మార్కు చేసిన ఓటర్ల జాబితా ప్రతికున్నటువంటి సీల్డ్ కవర్. మన మార్క్ కాపీ ఉంటుంది కదా, మార్క్ కాపీ సీల్ చేసి ఇది ఒకటోది సీల్ చేసేయాలి. తర్వాత సంతకం చేసినప్పటికీ ఉపయోగించని కౌంటర్ ఫైల్స్తో కూడిన బ్యాలెట్ పేపర్ కలిగి ఉన్న సీల్డ్ కవరు. మనము సంతకం 5 చేసి ఉన్నాయి చూసిన వరకు బ్యాలెట్ పేపర్ రాసినాం కదా, 5 పేపర్లు సంతకం చేసినాయని, అది సంతకం చేసి ఉపయోగించిన బ్యాలెట్ పేపర్ కవరు రెండోది. తర్వాత మూడోది వినియోగించని బ్యాలెట్ పేపర్ కౌంటర్ ఫైల్తో యుక్తంగా కలిగి ఉన్న సీల్డ్ కవరు. ఇది వినియోగించలేదు, వీటికి సంతకం చేయలేదు, వినియోగించలేదు, ఇది వినియోగించండి, ఇది ballot paper. Next tender ballot ఏమైనా ఉంటే టెండర్ బ్యాలెట్ అది. తర్వాత ఓటు వేసే పద్ధతి అతిక్రమించినందున రద్దు చేసిన బ్యాలెట్ పేపర్లను కలిగి ఉన్న సీల్డ్ కవరు, దీనికి సంబంధించిన కవరు ఐదోది. తర్వాత ఆరోది ఇతర రద్దయిన బ్యాలెట్ పేపర్ కలిగి ఉన్న సీల్డ్ కవర్, ఇంకేమైనా కారణాల చేత రద్దు చేయబడితే అది ఆరో కవరు. ఏడోది వినియోగించిన బ్యాలెట్ పేపర్ కౌంటర్ ఫైల్ కలిగి ఉన్న సీలు. మనం 145 ఓట్లు ఉపయోగించినాం కదా, ఆ కౌంటర్ ఫైల్స్ ఉన్నాయి కదా, ఆ కౌంటర్ ఫైల్స్ కలిగి ఉన్నటువంటి ఈ ఫైల్స్ ఇది. ఈ 7 కవర్లతో కూడినటువంటి గ్రీన్ ప్యాకెట్ సీల్డ్ కవర్ ఇది. ఇవన్నీ సీల్ చేసి ఇవన్నీ గ్రీన్ ప్యాకెట్లో వేయాలి. నెక్స్ట్ కవర్ వచ్చేసి ఎల్లో. రెండవ ప్యాకెట్ పసుపు రంగు ప్యాకెట్ కింద కవర్ కలిగి ఉండే చట్టేతర, అది స్టాట్యుటరీ కవర్స్ సీల్ చేయబడ్డది, ఇది అన్సీల్డ్ నాన్ స్టాట్యుటరీ కవర్స్. ఈ పెద్ద కవర్లో ఈ 9 చిన్న కవర్లు వేసుకోవాలి. ఒకటోది ఏంది, మార్కు చేసిన ఓటర్ల జాబితా ప్రతి మినహా ఇతర ఓటర్ల జాబితా ప్రతి 3 ఉన్నాయి కదా, మొత్తం 4 ఇస్తే ఒకటి మార్కు చేసుకున్నాం, 3 ఉన్నాయి కదా, ఆ 3 కవర్లతో 3 బ్యాలెట్ పేపర్లు, బ్యాలెట్ మన మార్కు కాపీస్. తర్వాత రెండోది ఏంటిది, పోలింగ్ ఏజెంట్ నియామక పత్రాలతో కూడినట్టు కవరు. పోలింగ్ ఏజెంట్ నియమించిన పత్రాలు కదా, ఫస్ట్ 12 ఫామ్ 12 జిరాక్స్ ప్రతి ఇచ్చారు కదా, ఆ ఫామ్ ఇది. తర్వాత ఎన్నికల విధులతో కూడిన cover, EDC election duty certificate, EDC ఉన్న వాళ్ళకు ఇది. ఫస్ట్ ఏమో మార్కు కాపీ, రెండోదేమో నియామక పత్రాలు మార్కుడ్ కాపీ, ఇదేమో పోలింగ్ ఏజెంట్లది మార్కుడ్ కాపీ కాక మిగతా 3 ఉంటాయి కదా, మూడు పత్రులు ఇవి. ఇది పోలింగ్ ఏజెంట్లది, ఇది ఈడీసీది. నాలుగోది ఛాలెంజ్ ఓట్లు ఏమైనా ఉంటే, ఛాలెంజ్ ఓట్లది ఉంటే అది, ఇది ఛాలెంజ్ ఓట్లది ఇక్కడ సీల్ వేయాలి.
ఇది సీల్ వేయాలి. ఓకే, ఇది ఒకటి మాత్రం సీల్ వేయాలండి. ఇవన్నీ సీల్ వేయాలి, చాలా చోట్ల సీల్ వేయాలి. తర్వాత అందులో అస్వస్థులైన ఓటర్ల జాబితా సహాయకుల ప్రకటనతో కూడిన ప్రతి ఉంది కదా, క్యాంపెయిన్ వచ్చింది కదా, ఆ కవరు ఐదో కవరు. ఆ రోజు ఏంది, ఓటర్ నుండి వారి వయసు సంబంధించినది, వయసు డిక్లరేషన్ వచ్చిన కవర్ ఉంటే ఇవన్నీ దాదాపు ఉండవు. ఒకవేళ ఉండకపోతే నిల్లని రాయండి, ఉంటే దాని వివరాలు రాయండి. ఏడోది, ఛాలెంజ్ ఓటుకు సంబంధించి రసీదు పుస్తకం మరియు ఛాలెంజ్ ఓటుకు సంబంధించినటువంటి వసూలు చేసిన నగదు ఏదైనా ఉంటే ఆ కవర్లో వేయాలి, ఏడో కవర్లో. ఎనిమిదోది, వినియోగించని పాడైన పేపర్ సీలుతో కూడిన కవరు, వినియోగించకుండా ఉండే కదా, సీలు వేయాలని ప్రిసైడింగ్ ఆఫీసర్ నిశ్చయించుకున్నటువంటి ఏదైనా ఇంకా పత్రాలు ఉంటే, సీల్ వేయాలని ఏమైనా అనుకున్న పత్రాలు ఉంటే ఆ పత్రాలు ఈ 9 దాంట్లో వేసి సీల్ ఇవి కవర్లు వేసి ఇవన్నీ కలిపి ఈ రెండవ ప్యాకెట్ పసుపు ప్యాకెట్లో వేయాలి. ఓకేనా? రైట్. ఇవి సీల్ గమ్ పెట్టేసి అడ్డేసి అయిపోతాయి. ఏం కాదు మేము ఉంటాయి అవి, మీ బుక్కులు ఉంటాయి అన్నీ. ఇవన్నీ ఇవి గమ్తో అంటే వేయాలి. సీల్ అంటే మీన్స్ లక్కతో వేయాల్సింది, వేడి చేసి లక్కేసి ముద్ర గుద్దాలి సీల్ అట్లా. అదొకటే సీల్ చేయాలి దీంట్లో. రెండో పసుపు ప్యాకెట్లో ఒక చార్జర్ తప్పిస్తే అన్నిటికీ మామూలు గమ్ పెట్టేసి అయిపోతుంది. మూడో ప్యాకెట్ అండి, ఇది నీలి రంగులో ఉంటుంది. ఇందులో ఈ 6 ఉంటాయండి. ప్రిసైడింగ్ అధికారుల కరదీపిక మనకిచ్చే మోడల్ మాడ్యూలు, మిగిలిపోయిన చెరిగిపోయిన సిరా, తర్వాత ఇంకు ప్యాడ్లు, బాణం గుర్తుగల రబ్బర్ స్టాంపులు, తర్వాత ప్రిసైడింగ్ అధికారి యొక్క లోహపు సీలు, తర్వాత ప్రత్యేక రబ్బర్ స్టాంపు డిస్టింగ్విష్ మార్కు. ఈ ఆరు కలిసి నీలి రంగు ఉన్నటువంటి కవర్లో వేసుకొని గంబేసి ఇచ్చేసేయాలి. తర్వాత ఇంకా ఏమైనా మిగిలిపోయి ఉంటే ఒకటి లాస్ట్కు తెలుపు రంగులో ప్యాకెట్ ఉంటుంది, ఆ ప్యాకెట్లో చిన్న చితక వస్తువులన్నీ అందులో వేసేసుకొని గంపెట్టేసి అంటేసుకోవాలి. ఇవి కవర్లు. అయితే ఫస్ట్ ఏంది, బ్యాలెట్ బాక్స్తో పోయేటి గోధుమ రంగులో ఉండేటి ఏంటి అండి, Paper seal account, ballot paper account, visit sheet, PO diary, PO declaration. 5 box ద్వారా తీసుకెళ్ళాలి, బాక్స్ తోటి ఇచ్చేసుకోవాలి, కౌంటింగ్ కార్డు ఉపయోగపడతాయి. తర్వాత మళ్ళీ స్టేజ్ ఆఫీస్ వాళ్ళు చెక్ చేసుకుంటారు కాబట్టి అది సీల్ చేయాల్సిన అవసరం లేదు, అట్టే ఉంచుకోవాలి. అంత అయిపోయినాక అంతా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత గ్రీన్ ప్యాకెట్ అందులో 7 ఉంటాయి, అవి సీల్ చేయాలి. తర్వాత ఎల్లో ప్యాకెట్ అందులో 9 ఉంటాయి, అవి గంబెట్టి అంటేసుకోవాలి. ఒక ఛాలెంజ్ మాత్రమే సీల్ చేయాలి. తర్వాత బ్లూ కలర్లో 6 ఉంటాయి, 6 మనం గంబెట్టి అంటేసుకోవాలి. తర్వాత లాస్ట్కి ఏమైనా మిగిలి ఉంటే వైట్ కలర్లో వేసుకోవాలి. ఇవి కవర్లు ప్యాకెట్లు అండి.